Hi, నేను doctor G P V Subbaiah, spine surgeon, Hyderabad. ఈ చికున్గున్యా ఫీవర్ గురించి అందరికీ తెలిసే ఉంటుంది. ఈ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి చికున్గున్యా ఫీవర్తో పాటు జాయింట్ పెయిన్స్ రావడం, even back pain, neck pain, కొన్ని న్యూరోపతిక్ రిలేటెడ్ న్యూరోపతిక్ పెయిన్స్ కూడా రావడానికి అవకాశాలు ఉన్నాయన్నమాట. యాక్చువల్గా ఈ మధ్య ఒక పేషెంట్ ఈ మల్టిపుల్ జాయింట్ పెయిన్స్, ఈ బ్యాక్ పెయిన్తో వచ్చి ఈ చికెన్గున్యా ఫీవర్ ఉంది, దానివలన ఈ జాయింట్ పెయిన్స్ వస్తున్నాయి అని చెప్పి ఐడెంటిఫై చేయడం జరిగిందనమాట. సో ఈ చికెన్గున్యా ఫీవరు, ఈ జాయింట్ పెయిన్స్ గురించి ఒకసారి మాట్లాడుకుందాం. ఇప్పుడు మనకి తెలిసిందే, అందరికీ చాలామందికి తెలుసు, ఈ చికెన్గున్యా ఫీవరు ఈ మస్కిటో బైట్స్ వలన వస్తుంది, అంటే ఈ దోమకాటు వలన వస్తుంది. ఇది వైరల్ ఇన్ఫెక్షన్ అని అందరికీ తెలిసిందే. సో ఈ వైరల్ ఇన్ఫెక్షన్తో ఈ చికున్గున్యా ఫీవర్ని మనం యాక్చువల్గా రెండు ఫేజుల కింద చూడొచ్చు. ఒకటి ఏంటంటే అక్యూట్ ఫేజ్ అంటాము, రెండోది క్రానిక్ ఫేజ్ అంటాం. ఈ అక్యూట్ ఫేజ్ అంటే ఫస్ట్ త్రీ మంత్స్, అంటే ఈ చికున్గున్యా ఫీవర్ వచ్చిన ఫస్ట్ త్రీ మంత్స్ని మనం అక్యూట్ ఫేజ్ కింద చెప్పుకుంటాము. త్రీ మంత్స్ కంటే ఎక్కువ ప్రాబ్లమ్స్ ఉంటే దానికి క్రానిక్ చికెన్గున్యా ఫీవర్ అని చెప్పి అంటాం అన్నమాట. సరే, ఈ అక్యూట్ ఫేజ్లో ఎలా ఉంటాయి కంప్లైంట్స్ అంటే, ఇనీషియల్గా ఫీవర్ వచ్చినప్పుడు కొంచెం హై గ్రేడ్ ఫీవర్, అంటే వన్ నాట్ వన్ డిగ్రీస్ కంటే ఎక్కువ టెంపరేచర్ ఉండటం, దీంతోపాటు వీళ్ళకి ఈ joint pains, multiple joint pains ఉండడం, బాడీ పెయిన్స్ అంటే కండరాల నొప్పి ఉండడం, ఒక్కోసారి కొంతమందిలో ఈ స్కిన్ ర్యాషెస్, చర్మం మీద ర్యాష్లు కూడా చూస్తూ ఉంటాం అనమాట ఈ చికెన్గున్యా ఫీవర్ ఉన్న వాళ్ళకి. ఈ సాధారణంగా ఏమవుతుందంటే ఈ అక్యూట్ ఫేజ్లో అంటే ఫస్ట్ త్రీ మంత్స్ ఫేజ్లో ఈ జాయింట్ పెయిన్స్ ఈ టాబ్లెట్స్ వాడితే, అంటే ఫస్ట్ నార్మల్గా ఏం చేస్తారంటే ఎవరైనా సరే ఈ పారాసిటమాల్ మాత్రమే ఇస్తారు ఈ జాయింట్ పెయిన్స్ తగ్గడానికి. ఒకవేళ పారాసిటమాల్ పని చేయలేదు అనుకుంటే అప్పుడు ఈ ఎన్ఎస్ఐడిస్, మీకు ఐబుప్రొఫెన్ కానీ, డైక్లోఫినాక్ కానీ, నాప్రోక్సెన్ కానీ, పైరాక్సికమ్ లాంటి మెడిసిన్స్ వాడతారనమాట. కానీ ఈ వాడబోయే ముందు మనం డెంగ్యూ ఫీవర్ని రూల్ అవుట్ చేయాలి. నార్మల్గా ఎలా ఉంటుందంటే ఈ చికెన్గున్యా ఫీవరు, ఈ డెంగ్యూ ఫీవర్ చాలా దగ్గరగా ఉంటాయి. అంటే వీళ్ళకి కూడా బాడీ పెయిన్స్ వస్తాయి అక్యూట్ ఫేజ్లో, ఈ డెంగ్యూ ఉన్న వాళ్ళకి జాయింట్ పెయిన్స్ కూడా ఉండడానికి అవకాశం ఉంది. ఎందుకు రూల్ అవుట్ చేయాలి సార్ అంటే, ఈ డెంగ్యూ ఫీవర్ ఉన్న వాళ్ళల్లో మనం ఈ ఎన్ఎస్ఐడిస్, నేను చెప్పిన ఐబుప్రొఫెన్, డైక్లోఫినాక్ లాంటి మెడిసిన్స్ వాడితే ఈ బ్లీడింగ్ అవ్వడానికి అవకాశాలు ఉన్నాయన్నమాట. సో మనం చికెన్గున్యా ఫీవర్లో జాయింట్ పెయిన్స్కి ఫస్ట్ పారాసిటమాల్ వాడతాము. ఈ పారాసిటమాల్తో తగ్గలేదు అనుకున్న వాళ్ళకి మామూలు రెగ్యులర్ ఎన్ఎస్ఐడిస్ ఈ డెంగ్యూ ఫీవర్ రూల్ అవుట్ చేసిన తర్వాత ఇవ్వడం జరుగుతుందన్నమాట. కానీ కొంతమందిలో ఈ అక్యూట్ ఫేజ్ అంటే మూడు నెలలు అయిపోయినా కూడా ఈ జాయింట్ పెయిన్స్ పర్సిస్టెంట్గా అట్లనే ఉంటాయి, అలానే తగ్గకుండా ఇబ్బంది పడుతూ ఉంటారు. సరే, ఈ చికెన్గున్యా ఫీవర్ వచ్చిన వాళ్ళలో ఎంతమందిలో ఇలా ఈ క్రానిక్ పెయిన్స్ వస్తున్నాయి అంటే జాయింట్ పెయిన్స్ మూడు నెలల కంటే ఎక్కువ ఉంటున్నాయి అంటే ఈ డేటా చూస్తే ఈ డేటా చాలా వేరి వేరీడ్గా ఉన్నదండి. అంటే అప్రాక్సిమేట్గా ఫైవ్ పర్సెంట్ నుంచి ఈ సెవెంటీ పర్సెంట్ పీపుల్లో ఈ క్రానిక్ పెయిన్స్ ఉండడానికి అవకాశాలు ఉన్నాయి. కానీ యావరేజ్న అప్రాక్సిమేట్గా fifty percent of the people అంటే ఇద్దరికి చికెన్గున్యా ఫీవర్ వస్తే ఒకళ్ళలో ఈ క్రానిక్ పెయిన్స్ ఉండడానికి అవకాశాలు చాలా చాలా ఎక్కువగా ఉన్నాయి. వీళ్ళకి ఏంటంటే ఈ large small joints, large joints అంటే చేతుల్లో కాళ్ళల్లో ఉన్న జాయింట్స్ ఎఫెక్ట్ అవ్వచ్చు. లార్జ్ జాయింట్స్ అంటే ఈ మోకాళ్ళు, భుజం, మో ఈ మోచేతులు, ఈ హిప్ జాయింట్స్ ఇవి కూడా ఎఫెక్ట్ అవ్వచ్చు అనమాట. మనకి యాక్చువల్గా ఈ చికెన్గున్యా సిసిఏ అంటాం, క్రానిక్ చికెన్గున్యా ఆర్థరైటిస్ అంటాం సిసిఏ. ఈ chronic chikungunya arthritis almost rheumatoid ఆర్థరైటిస్ని పోలి ఉంటుంది. రిమటాయిడ్ ఆర్థరైటిస్ అంటే మనం కీళ్ళవాతం అంటాము. ఈ రిమటాయిడ్ ఆర్థరైటిస్ని ఎలా డయాగ్నోస్ చేయాలని చెప్పి మనం ఒక వీడియో కూడా మనం చేయడం జరిగింది. సో ఆల్మోస్ట్ సిమిలర్గా ఉంటాయి అన్నమాట. ఈ రెండింటికి మధ్య మనకి డిఫరెన్సెస్ చాలా తక్కువగా ఉంటాయి. సో మనం టెస్టులు చేస్తే ఈ చికెన్గున్యా వైరస్కి సంబంధించిన ఐజీజీ యాంటీబాడీస్ ఎక్కువగా ఉంటాయి అన్నమాట. సో దానివల్ల ఈ జాయింట్ పెయిన్స్ చికెన్గున్యా వచ్చిందని చెప్పి, చికెన్గున్యా వైరస్ వలన వచ్చిందని చెప్పి కన్ఫర్మ్ చేస్తాము. సరే, వన్స్ చికెన్గున్యా వలన ఈ జాయింట్ పెయిన్స్ వచ్చినాయి అని చెప్పి కన్ఫర్మ్ చేసినప్పుడు ఏం చేస్తారు అని అంటే మామూలు పెయిన్ మెడిసిన్స్ రెగ్యులర్గా వాడడము, దాంతోపాటు డిమార్ట్స్ అంటాం, disease modifying anti rheuma rheumatic drugs అంటాం. ఇవి రుమటాయిడ్ ఆర్థరైటిస్ అంటే కీళ్ళవాతం ఉన్న వాళ్ళల్లో కూడా వాడుతూ ఉంటాం అనమాట. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మిథోట్రెక్సేట్ అని, ఈ హైడ్రాక్సిక్లోరోక్విన్ హెచ్సిక్యూస్ అంటాం, ఇవి కూడా మనం ఇందులో వాడచ్చు అనమాట. సో ఏదేమైనా ఈ క్రానిక్ చికెన్గున్యా ఆర్థరైటిస్ అనేది ఒక ఫిఫ్టీ పర్సెంట్ వాళ్ళల్లో రావడానికి అవకాశం ఉన్నది. మల్టిపుల్ జాయింట్స్ ఎఫెక్ట్ అవడానికి ఛాన్స్ ఉన్నది. ఇది దాదాపుగా రిమటాయిడ్ ఆర్థరైటిస్ని పోలి ఉంటుంది, అంటే దాదాపు దానిలాగానే ఉంటాయి కంప్లైంట్స్. ట్రీట్మెంట్ కూడా మోరర్లెస్ రిమటాయిడ్ ఆర్థరైటిస్ లాగానే ఉంటుంది. ఈ జాయింట్ పెయిన్స్ రిమటాయిడ్ ఆర్థరైటిస్కి ఈ క్రానిక్ సీసీఏకి అంటే చికెన్గున్యా ఆర్థరైటిస్కి మధ్య మేజర్ డిఫరెన్స్ ఏంటంటే ఇది కొన్ని ఒక టూ టు త్రీ ఇయర్స్ లోపల యూజువల్గా ఇది తగ్గిపోతుందండి. కానీ రుమటాయిడ్ ఆర్థరైటిస్ వలన వచ్చే జాయింట్ పెయిన్స్ ఎక్కువ కాలం ఉండడానికి అవకాశం ఉంది. అందు గురించి ఎక్కువ కాలం ట్రీట్మెంట్ తీసుకోవాల్సిన అవసరం ఉంటుందన్నమాట. ఇదండి చికెన్గున్యా గురించి, ఆర్థరైటిస్ గురించి.